మనం తెలుగు ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఎంత ప్రైస్కి అంటున్నా సార్?
Sir 99 sir, 99 కావాలి sir.
99 కూడా కాదు, ఇంకా తక్కువ చెప్పండి, ఇంకా తక్కువ చెప్పండి సార్.
Sir 75 rupees sir. Sir 69
sir మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 59 రూపాయలు, 59 rupees, 59 rupees.
sir, 59 rupees
Challenging price, challenging rate ఇస్తున్నా.
sir. నిజంగా సార్ ఈ బ్లౌజ్ 59 రూపీస్,
ఈ blouse piece only 238 rupees, only 238 రూపీస్లో అలాంటి ఫ్యాన్సీ బనారస్ ఎక్స్క్లూజివ్ సారీ తీసుకోవచ్చు.
238 rupees,
ఓన్లీ 238 రూపాయలు కేవలం సార్.
చాలా తక్కువ ప్రైస్ 238 rupees
ఈసారి మనం అక్క చెల్లెలంటే షాక్ అయిపోవాలి మాజిద్ గారు. మా షాప్ది అంటే హాట్ కేక్ వెరైటీ చూడండి, కొంగు పాట్ చూడండి, మొత్తం చీర
sir. Christmas special colour ఉన్నాయి sir.
Christmas special item తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ టు సహా తీసుకొని వచ్చిన చూడండి మాజిద్ గారు. చాలా 289 rupees sir, only 289 rupees.
Sir 289 only.
బట్టా చూడాలి సార్, అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్స్ వస్తుంది.
ఓహో చూడండి, ఈ ఐటమ్ మార్కెట్లో దొరకదు ఈ 289 రూపీస్కి
ఓన్లీ బయట తీసుకుంటే మీకు 450 ప్లస్ రేట్ ఉంటుంది. మనం అక్క చెల్లెల కోసం సెట్ వైజ్ రేట్ తీసుకొని వచ్చిన ఈసారి ఓన్లీ 339, 339 రూపాయలు సార్.
సార్. 339
ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా, మార్కెట్లో ఎక్కడికి దొరకదు, Only Ayesha textile కి విజిట్ చేయాలి.
sir. Fancy item ఉన్నాయి సార్ ఇది చూడండి.
మనం అక్క చెల్లెల కోసం క్రిస్మస్ ఆఫర్ తీసుకొని వచ్చిన సార్. ఇది వచ్చి చూడండి సార్, బనారస్ లో ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి దీని బ్లౌజ్, ఇది కొంగుపాటు చూడొచ్చు సార్ మాజిద్ గారు.
ఓకే,
మనం అక్క చెల్లెలు తెలుగు ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి రావాలి. అలాంటి అద్భుతమైన రకాలు, అద్భుతమైన వెరైటీస్ లాభంలో తీసుకొని వెళ్ళాలి. చూడొచ్చు, ఓన్లీ 248, 248 రూపాయలు కేవలం సార్.
248 రూపీస్ సార్. ఈ ప్రైస్ మీద ఈ చీర సార్ 248 రూపీస్.
మనం అక్క చెల్లెలకి షాకింగ్ రేట్ ఇస్తున్నా, రాకింగ్ ప్రైస్ ఇస్తున్నా సార్.
కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి. గివ్ అవే కూడా ఉన్నాయి చూడండి
మనం అక్క చెల్లెల కోసం అలాంటి అద్భుతమైన రకాల, అద్భుతమైన వెరైటీస్ తీసుకునే వస్తా చూడు. మొత్తం కొంగుకి అంటే టజల్స్ ఉంటుంది చూడండి.
సార్. మస్కాలాగా బట్ట ఉన్నాయి సార్.
అబ్బాబ్బాబ్బా, మనం అక్క చెల్లెలంటే అదిరిపోవాలి సార్. అలాంటి కొత్త కలెక్షన్ తీసుకొని వచ్చిన వెరైటీ చూడండి సార్.
ఓహో
ఈసారి unique taste, unique variety
sir, wholesale price కావాలి సార్ ఈ ఐటమ్కి.
సార్. ఈ ఐటమ్కి అంటే హోల్సేల్ నుంచి wholesale.
Hi friends, welcome to my channel. ఇవాళ వన్స్ అగైన్ ఐషా టెక్స్టైల్ మీ అందరికీ వెయిటింగ్లో ఉన్న ఐషా టెక్స్టైల్స్కి మళ్ళీ వచ్చిన చూడండి. స్పెషల్ ఐటమ్స్ తక్కువ ప్రైస్లో తీసుకొచ్చిన క్రిస్మస్ పొంగల్ ఇప్పుడు చాలా సీజన్ టైంలో ఆఫర్ ప్రైజెస్లో తక్కువ ఐటమ్లు తీసుకొచ్చిన చూడండి sir. Hi sir.
Hello Majid గారు, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్, బాగున్నా సార్. సార్ ఇవాళ స్పెషల్ ఏమేమి ఉన్నాయి సార్?
సార్ ఇవాళ స్పెషల్ క్రిస్మస్ ధూమ్ ధడాకా సేల్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాజిద్ గారు, మనం తెలుగు ఛానల్లో చాలా మంచి కమెంట్ చేస్తున్నారు, గివ్ అవే అనౌన్స్మెంట్ చేస్తున్నారు చూడండి.
చూడండి
ఇది అన్న చాలా చాలా బాగా ఉన్నాయి చీరలని పెట్టినారు.
సార్, బేరము గుడ్డం శుభ్రడ.
గడ్డము శుభ్రడు శుభ్రడ
సో కంగ్రాచులేషన్. సో మీకు ఈ కమెంట్లో ఏమున్నాయి మీకు ఇది నంబర్లో వాట్సాప్ చేయండి.
ఇది నాది పర్సనల్ నంబర్ ఇస్తున్నా మీకు. ఈ పర్సనల్ నంబర్ కోసం మీరు మెసేజ్ చేయండి, మీకు ఒక గివ్ అవే చీర పంపిస్తా నేను ఇంటి వరకు. ఒక్క రూపాయి కూడా మీకు ఇచ్చేది అవసరం లేదు.
ఓకే
ఇంకా మళ్ళా మీకు గివ్ అవే విన్నర్స్ కావాలి అంటే ఈ వీడియోలో కూడా మీరు గివ్ అవే మంచి మంచి కమెంట్స్లు పెడితే నెక్స్ట్ వీడియోలో వాళ్ళది కూడా పేరు అనౌన్స్మెంట్ చేస్తా. ఇప్పుడు ఒక్కొక్క పేరు ఒక్కొక్క వీడియోలో చెప్తున్నా మాజిద్ గారు.
ఓకే.
నెక్స్ట్ వీడియో వచ్చినా అనుకో అందులో 10 గివ్ అవే కూడా ఇవ్వచ్చు. మనం అక్క చెల్లెలంతా సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళా మళ్ళా మా షాప్ the address చెప్తున్నా, మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ నుంచి కొంచెం స్ట్రేట్ వస్తే రైట్ సైడ్ లో షాదాబ్ హోటల్, పక్కన భారత్ పెట్రోల్ పంప్, దీని ఎదురుగా ఒక సందు ఉంది. ఆ సందులో వస్తే right side complex second floor లో మనం షాప్ ఉంటుంది.
ఓకే.
స్క్రీన్ పైన నంబర్స్ మెన్షన్ చేస్తున్నా, ఈ నంబర్స్ కి కాంటాక్ట్ చేస్తే మనం పర్సన్ వచ్చి మీకు పికప్ చేసుకుంటారు.
లేకపోతే మీకు ఆర్డర్ కావాలంటే కూడా ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి. Video call, WhatsApp all facility అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మినిమం 5,000 to 10,000 compulsory bill చేయాలి, ఓన్లీ హోల్సేల్ కోసం, రీసెలర్స్కి అమ్మడానికి. సో వన్ బై వన్ item చూపిస్తున్నా చూడండి.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్క చెల్లెల కోసం ఇది గివ్ అవే చీర చూపిస్తున్నా చూడండి.
గివ్ అవే చీర ఉన్నాయి చూడండి. మీకు ఈ నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తున్నా చూడండి.
750 ప్లస్ ఐటమ్ ఉంటుంది. మనం అక్క చెల్లెల కోసం ఒక ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నా నేను, ఎవరైనా మంచి కమెంట్ ఇస్తే చూడండి సార్.
ఓకే,
ఇప్పుడు కొత్త కొత్త రకాలు కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తున్నా. ఫస్ట్ వెరైటీ చూడండి సార్, నమ్మలేకుండా ప్రైస్, నమ్మలేకుండా రేట్లో ఇస్తున్నా. Only challenging price, challenging rate ఇస్తున్నా. మనం అక్క చెల్లెలు షాక్ అయిపోవాలి. ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది. Only 238 rupees.
238 rupees,
Only 238 రూపీస్లో అలాంటి ఫ్యాన్సీ బనారస్ ఎక్స్క్లూజివ్ సారీ తీసుకోవచ్చు. ఓన్లీ 238 రూపాయలు కేవలం సార్.
చాలా తక్కువ ప్రైస్, 238 రూపీస్.
ఈసారి మనం అక్క చెల్లెలంటే షాక్ అయిపోవాలి మాజిద్ గారు, ఎందుకంటే రేట్ కూడా అలానే ఉంటుంది, ప్రైస్ కూడా అలానే ఉంటుంది.
ఆహా
చూడండి సార్, నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, చాలా Fancy item చూపిస్తున్నా చూడండి.
చూడండి, fancy border item.
చాలా సూపర్ హాట్ కేక్ వెరైటీ చూపిస్తున్నా మనం అక్క చెల్లెల కోసం చూడొచ్చు సార్. ఇది ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ చూపిస్తున్నా, బనారస్లో ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉంటుంది. ఇది కొంగు పాట్ మొత్తం చీరా డిజైన్ మాత్రం చూడండి. దీంట్లో అంటే సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది చూడండి సార్, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ కూడా ఎలా ఇస్తున్నారు అంటే అందరు షాక్ అయిపోవాలి sir. Shocking price, rocking item ఇస్తున్నా. మనం అక్క చెల్లెలు తీసుకోపోయి టకాటకా సేల్ చేయాలి, టకాటకా విజిట్ చేయాలి ఐషా టెక్స్టైల్కి. అలాంటి రేట్, అలాంటి వెరైటీ తీసుకొని వచ్చిన ఈసారి నమ్మలేకుండా ప్రైస్ ఓన్లీ 248, 248 రూపాయలు కేవలం సార్.
248 రూపీస్ సార్. ఈ ప్రైస్ మీద ఈ చీర సార్ 248 రూపీస్.
మనం అక్క చెల్లెలకి షాకింగ్ రేట్ ఇస్తున్నా, రాకింగ్ ప్రైస్ ఇస్తున్నా సార్.
కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి. గివ్ అవే కూడా ఉంది చూడండి.
మనం అక్క చెల్లెల కోసం అలాంటి అద్భుతమైన రకాల అద్భుతమైన వెరైటీస్ తీసుకొనే వస్తా చూడండి సార్ మాజిద్ గారు.
ఓహో
నెక్స్ట్ వెరైటీ వచ్చే చూడండి సార్, ప్యూర్ క్వాలిటీ చూడండి, ప్యూర్ చినాన్ సిల్క్ మీద చూపిస్తున్నా చూడండి sir.
ఓహో, ఫుల్ బుటా చూడండి.
Fancy variety, exclusive item ఉంటుంది చూడొచ్చు సార్.
ఓహో
కొంగుకి టజల్స్ వస్తుంది. చీర మాత్రం చూడండి సార్, అంత సూపర్ చీరలు ఉంటుంది. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది చూడండి సార్. చిల్కలు ఉంటుంది చూడండి బ్లౌజ్ మీద, ఇలాంటి చిల్కల్ డిజైన్ వస్తుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది చూడండి సార్. కలర్ కలెక్షన్ చూడొచ్చు. ప్రైస్ మాజిద్ గారు బయట మార్కెట్లో 550, 450 ఉంటుంది. మనం తెలుగు ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం దీని ప్రైస్ నమ్మలేకుండా ప్రైస్లో ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ 289 rupees sir.
Sir, 289 only.
Only 289 rupees. బట్ట చూడాలి సార్, అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్స్ వస్తుంది.
ఓఫో, చూడండి, ఈ ఐటమ్ మార్కెట్లో దొరకదు ఈ 289 రూపీస్కి.
ఓన్లీ బయట తీసుకుంటే మీకు 450 ప్లస్ రేట్ ఉంటుంది. మనం అక్క చెల్లెల కోసం సెట్ వైజ్ రేట్ తీసుకొని వచ్చిన ఈసారి.
ఫ్యాన్సీ ఐటమ్
నెక్స్ట్ వెరైటీ అంటే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడండి మాజిద్ గారు. చాలా ఫ్యాన్సీ కలర్ చూడండి సార్, ఎలా ఉంది, అట్రాక్టివ్ కలర్ ఉంటుంది సార్ ఇది.
సార్, చాలా షైనింగ్ ఉన్నాయి సార్.
చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా మాజిద్ గారు మనం అక్క చెల్లెల కోసం. బ్లౌజ్ చూడండి సార్, ఇది వచ్చేసి దీని బ్లౌజ్. బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది చూడండి. చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది చూడొచ్చు. ఇది కట్ వర్క్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూపిస్తా సార్. చాలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 450, 500 ప్లస్ ఐటమ్ ఈసారి ఆఫర్ రేట్లో ఇస్తున్నా. Only 299 rupees sir.
299 rupees.
Only 299 రూపీస్లో అలాంటి ఐటమ్, అలాంటి కలెక్షన్ మార్కెట్లో దొరకదు. ఓన్లీ ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. చూడొచ్చు సార్.
ఓకే,
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ సార్.
ఫ్యాన్సీగా, ఓహో,
ఈసారి అందరు ఆశ్చర్య అయిపోవాలి, అలాంటి కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ తీసుకొని వచ్చిన చూడొచ్చు. ఫ్యాన్సీ చూడొచ్చు సార్.
లైట్ వెయిట్ సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి చూడండి. Tone to tone colour matching చూడండి.
ఇది దీని కొంగు కూడా చూడొచ్చు సార్. మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చూడండి. ఫ్యాన్సీ రకాలు ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తా చూడొచ్చు సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చింది చూడండి.
కాంట్రాస్ట్ మీద చూడండి ఫ్యాన్సీగా.
Fancy design, fancy colour matching ఉంటుంది. ప్రైస్ కూడా చెప్తే అందరు షాక్ అయిపోవాలి చూడండి sir. Shocking price, rocking rate ఇస్తున్నా ఈసారి. మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. ఓన్లీ 419 రూపాయలు sir.
Only
419 rupees challenging price, challenging price, challenging rate ఉంటుంది.
419 rupees only.
ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వెరైటీ వచ్చే చూడండి సార్. చాలా ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చిన స్ట్రాబెరీ ఐటమ్ పేరంటే స్ట్రాబెరీ. చాలా ఫ్యాన్సీ రకాలు ఉంటుంది. కొంగు పాటు చూడొచ్చు సార్.
చూడండి, క్రష్ మోడల్ ఉన్నాయి, ఫ్యాన్సీ కొంగు
టూ సైడ్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది చూడొచ్చు. దీన్ని బ్లౌజ్ పార్ట్ చూపిస్తా సార్. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా. Only 349 rupees sir.
sir, Only 349.
Only 349 రూపీస్లో అలాంటి అద్భుతమైన రకాలు తీసుకొని పోవాలి. మనం అక్క చెల్లెల కోసం షాకింగ్ ప్రైస్, షాకింగ్ రేట్ తీసుకొని వచ్చిన ఈసారి చూడండి సార్. చాలా fancy item, pure chinon silk మీద లెవెండర్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మనం అక్క చెల్లెల కోసం.
ఆహా,
ప్రైస్ కూడా అలానే ఇస్తున్నా మాజిద్ గారు. బయట మార్కెట్లో అంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది, కానీ ఐషా టెక్స్టైల్లో ఇప్పుడు నా దగ్గర క్రిస్మస్ స్పెషల్ సేల్ నడుస్తున్నాయి కాబట్టి price only 399 rupees sir.
399 rupees.
Only 399 rupees. Colour chart కూడా చూసుకోవచ్చు. ఐటమ్ అంటే చాలా లిమిటెడ్ ఆడిషన్ ఉందా, కస్టమర్ విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఒక మాట ఏంటి అంటే కస్టమర్ దూరం ఉన్న వాళ్ళకి నా దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. దీన్ని కూడా ప్రైస్ షాకింగ్ ఇస్తున్నా మాజిద్ గారు. 2 డిజైన్స్ వస్తుంది, అది ఒక డిజైన్, ఇది ఒకటి బటర్ఫ్లై డిజైన్ ఇస్తున్నా.
Okay
దీని ప్రైస్ కూడా వచ్చేసి only 399 rupees.
sir, 399 మీద fancy design with బట్టా కూడా షైనింగ్ మీద ఉన్నాయి చూడండి.
Only 399 rupees sir.
గోల్డెన్ జరీ, సిల్వర్ జరీ, డబల్ జరీలో ఉన్నాయి చూడండి ఐటమ్ ఇది.
399 రూపీస్లో మనం అక్క చెల్లెలంటే విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి మాజిద్ గారు. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా. ఇది చూడొచ్చు మీరు, కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ ఉంది సార్. చాలా ఫ్యాన్సీ బ్లాక్ డిజిటల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి సార్. చాలా ఫ్యాన్సీ క్రేజబుల్ ఐటమ్ చూపిస్తున్నా చూడొచ్చు. మొత్తం ఫ్యాన్సీ డిజైనర్ పీసెస్ ఉంటుంది చూడండి సార్. మొత్తం డస్టీ చాట్ మీద తీసుకొని వచ్చిన ఈసారి ఎక్స్క్లూజివ్ వెరైటీ తీసుకొని వచ్చిన సార్. కామన్ వెరైటీ తీసుకొని రాలే. మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది. Only 229 rupees sir.
229 rupees.
Only 229 రూపీస్లో అలాంటి వెరైటీ, అలాంటి రకాలు అస్సలకి దొరకదు. సన్న చీరలు వస్తలేదు. నేను fancy digital concept dusty item ఇస్తున్నా సార్. చూడండి సార్, చాలా బటర్ సిల్క్ మీద చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది చూడండి. మెత్తడ్ క్వాలిటీ మీద టూ సైడ్ కూడా సాటిన్ బార్డర్ ప్లస్ బ్రాసో బూటీస్ ఉంటుంది చూడండి సార్. మొత్తం కలంకారీ బేస్ మీద ఉంటుంది మాజిద్ గారు.
ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి సార్. మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి చూడండి మొత్తం మిడిల్ పార్ట్లో.
చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ తీసుకొని వచ్చిన యూనిక్ టేస్ట్ బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడొచ్చు సార్. కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూడొచ్చు సార్. కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉంటుంది చూడండి.
ఓకే,
కలర్ చార్ట్ అంటే చాలా సూపర్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ కూడా నమ్మలేకుండా ప్రైస్, నమ్మలేకుండా రేట్లో ఇస్తున్నా. Only 387, only 387.
387 only.
Challenging price, challenging rate ఉంటుంది. మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు సార్. ఏఆర్ ఎక్స్ప్రెస్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి.
ఓకే,
చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ చూడొచ్చు సార్. ఇది సూపర్ కలెక్షన్. మొత్తం చీర అంటే ఎట్లాంటివి వస్తాయి చూడండి సార్.
ఆహాహాహా,
సూపర్ నడుస్తున్నాయి చూడండి సార్ ఈ కాన్సెప్ట్ అంటే. ఇది అంటే చాలా ఫ్యాన్సీ ఐటమ్, క్రిస్మస్ స్పెషల్ ధమాకా సేల్. ఓన్లీ దీని price challenging price, challenging rate, only 425 rupees sir.
425 rupees.
Only 425 రూపీస్లో అలాంటి కలర్ మ్యాచింగ్, అలాంటి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చిన అంటే చాలా fancy item. Only 425 rupees, challenging price, challenging rate ఉంటుంది. 425 రూపాయలు వచ్చేసి చూడండి సార్. రుహానీ పట్టు ఐటమ్ చూడండి. చాలా fancy colour matching Christmas special item చూడండి సార్. ఇది చాలా వాంటింగ్ ఐటమ్ ఉంటుంది సార్ మా షాప్ది. అంటే హాట్ కేక్ వెరైటీ చూడండి. కొంగు పార్ట్ చూడండి, మొత్తం చీర.
Sir, Christmas special colour ఉన్నాయి sir.
Christmas special item తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్ టు సహా తీసుకొని వచ్చిన చూడండి మాజిద్ గారు. చాలా ఫ్యాన్సీ యూనిక్ కాన్సెప్ట్ ఉంటుంది.
యూనిక్ టేస్ట్, యూనిక్ కాన్సెప్ట్ ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసి షాకింగ్ ప్రైస్, షాకింగ్ రేట్ ఉంటుంది. నమ్మలేకుండా ప్రైస్లో ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ 345, 345 రూపాయలు కేవలం సార్.
సార్ 345. సో చూడండి, new year special, Christmas special, 345 rupees.
మనం అక్క చెల్లెలంటే తీసుకోపోయి యాద్ చేసి అమ్మాలే సార్. మనం అక్క చెల్లెల కోసం అలాంటి రేట్, అలాంటి యూనిక్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చిన కేసరియా సిల్క్ సార్. ఇది Kesariya silk అంటే చాలా ఫ్యాన్సీ యూనిక్ ఐటమ్ ఉంటుంది చూడండి సార్.
Kesariya, ఓ సాఫ్ట్ బట్టా ఉన్నాయి సార్.
సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది సార్. ఎంతటికి రకాలు ఉంది. ఈసారి మనం అక్క చెల్లెల కోసం చూడండి సార్, యూనిక్ టేస్ట్ తీసుకొని వచ్చిన ఈ వెరైటీ చూడండి సార్. ఇది కొంగు పాట్, మొత్తం ఫ్యాన్సీ ప్యూర్ సిల్క్ మీద సార్.
ఓకే
ఇది మొత్తం కలంకారీ వస్తుంది, బ్రష్ పెయింట్ ఐటమ్ సార్. ఇది ఫ్యాన్సీ యూనిక్ టేస్ట్ ఉంటుంది చూడొచ్చు. మొత్తం కలర్ చార్ట్ అంటే ఎలా ఉంది చూడండి సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ చూడండి సార్. ఇప్పుడు ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా మాజిద్ గారు. బయట మార్కెట్లో 750, 650 సెల్లింగ్ ఐటమ్ ఉంటుంది. కానీ నా దగ్గర సేల్ నడుస్తున్నాయి కాబట్టి దీని price only 399 rupees sir.
sir 399 Kesariya silk.
399 rupees sir. Challenging price, challenging rate ఇస్తున్నా.
కొత్త ఐటమ్ ఉన్నాయి, వెంటనే ఆర్డర్ చేయండి.
మార్కెట్లో అస్సలకి దొరకదు సార్. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, మార్కెట్లో అస్సలకి దొరకదు. ఓన్లీ ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయాలి. 399 రూపీస్లో తీసుకొని ఫ్యాన్సీ ఐటమ్ చూడండి సార్. మొత్తం డైమండ్ ఉంటుంది చూడండి సార్. చీర మీద సిరోస్కి ఐటమ్ ఉంటారు చూడండి సార్.
మొత్తం సిరోస్కి, ఫుల్ Swarovski.
Fancy fancy ఉంటుంది, ఫుల్ వర్క్ వస్తుంది చూడొచ్చు సార్. లాస్ట్ దాకా చూడండి, మొత్తం వర్క్ వస్తుంది చూడండి. కొంగుకి హైలైట్ ఉంటుంది, 2 బూటాస్. దీని కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు చూడండి సార్. చాలా fancy design, fancy colour matching తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు యాద్ చేసి అమ్మాలి సార్. అలాంటి లాభం ఐటమ్ తీసుకొని వచ్చిన price only 369 rupees sir.
Sir 369 only.
Only 369 రూపీస్లో అద్భుతమైన కలెక్షన్, అద్భుతమైన రకాలు తీసుకొని వచ్చిన చాలా ప్యూర్ కాన్సెప్ట్ మీద ఉంటుంది. బాన్ని మీద మీకు అలాంటి డిజైన్ తీసుకొని వచ్చిన అంటే చాలా ఎంథటిక్ రకాలు ఉంటుంది చూడండి సార్. ఇది ఫ్యాన్సీ రకాలు చూడొచ్చు సార్.
ఓహో,
టూ సైడ్ కూడా బార్డర్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ మీద చెక్స్ ఉంటుంది. మళ్ళా దీనికి చూడొచ్చు సార్, కింద మొత్తం జరీ లైన్స్ వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్. బ్లౌజ్ ఎలాంటి బ్లౌజ్ వస్తుంది, కలర్ చూడండి సార్.
బ్లౌజ్ పార్ట్లో కూడా జరీ లైన్స్ ఉన్నాయి చూడండి.
ఇప్పుడు చీర చూసినా కదా, ఇప్పుడు కలర్ చూపిస్తా, నిదానంగా కలర్ చూడండి. మొత్తం వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం అక్క చెల్లెల కోసం అలాంటి యూనిక్ వెరైటీస్, ఎంథటిక్ రకాలు ఓన్లీ ఐషా టెక్స్టైల్లోనే తీసుకొని వస్తారు.
ఇంకా
చాలా చాలా తక్కువ ప్రైజెస్లోనే వస్తుంది. ఇది చూడొచ్చు సార్, కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా చెప్తే షాక్ అయిపోవాలి సార్. ఓన్లీ 475 రూపాయలు, 475 rupees.
ఓన్లీ 475 rupees.
Challenging price, challenging rate ఉంటుంది. మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి సార్. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు సార్, నవ్య పట్టు.
నవ్య పట్టు.
నవ్య పట్టు అంటే ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉంటుంది సార్. ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా యూనిక్ టేస్ట్ సార్ ఇది.
వెరైటీ చూడండి ఇప్పుడు గోల్డెన్ జరీ ప్లస్ కొంగు పాట్ చూడొచ్చు సార్.
గోల్డెన్ జరీ మీద ఫ్యాన్సీ.
చాలా fancy design, unique taste item ఉంటుంది చూడండి సార్. బట్ట అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్. ఈ బ్లౌజ్ పార్ట్ కూడా చూడొచ్చు సార్.
ఓకే
చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది చూడొచ్చు. అలాంటి బ్లౌజ్ పీస్ వస్తుంది. దీన్ని కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి సార్. ఇది కలర్ మ్యాచింగ్ చూడండి సార్. చాలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అలాంటి రోలింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా యూనిక్ టేస్ట్, యూనిక్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ సార్ మీరే చెప్పాలి, దీని ప్రైస్ ఏముంటుంది సార్?
సార్ ఈజీగా 650
సార్ అది బయట ఉంటుంది. మనం ఐషా టెక్స్టైల్లో ఇచ్చే price only 319 rupees sir.
sir, 319 rupees.
Only 319 రూపీస్లో అలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి సార్.
Fancy blouse మీద 319 రూపీస్.
సన్న చీరలు వస్తలేదు, ఫ్యాన్సీ ఐటమ్ ఓన్లీ 319 రూపాయల్లో తీసుకొని వెళ్ళాలి.
సగంకి సగం లాభం తీసుకోవాలి.
జెన్యూన్ ప్రైస్, జెన్యూన్ రేట్ ఉంటుంది. ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, లాభం తీసుకొని. వచ్చి చూడండి సార్, బనారస్ లో ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి దీని బ్లౌజ్, ఇది కొంగు పట్టు చూడొచ్చు సార్ మాజిద్ గారు.
ఓకే
మనం అక్క చెల్లెలు తెలుగు ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి రావాలి. అలాంటి అద్భుతమైన రకాలు, అద్భుతమైన వెరైటీస్ లాభంలో తీసుకొని వెళ్ళాలి. చూడొచ్చు సార్, చాలా fancy design, fancy unique taste వచ్చింది చూడండి సార్. చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. కుప్పాళం పట్టు అంటారు చూడండి sir. Fancy design, fancy colour matching వస్తుంది. రేట్ కూడా ఇచ్చే ప్రైస్ ఓన్లీ దీని price challenging price, challenging rate only 339, 339 రూపాయలు సార్.
sir 339
ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా, మార్కెట్లో ఎక్కడికి దొరకదు.
sir.
Only Aisha textile కి విజిట్ చేయాలి.
Fancy item ఉన్నాయి సార్ ఇది చూడండి.
మనం అక్కా చెల్లెల కోసం క్రిస్మస్ ఆఫర్ తీసుకొని వచ్చిన సార్. ఐషా టెక్స్టైల్ అంటే జెన్యూన్ ప్రైస్, జెన్యూన్ రేట్ ఉంటుంది. ఫ్యాన్సీ పట్టు ఐటమ్ చూడండి మాజిద్ గారు.
ఆహా,
ఫ్యాన్సీ పట్టు ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది చూడండి. ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి సార్. ఎక్స్క్లూజివ్ వెరైటీ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి కొంగు పాట్ చూడండి సార్. ఇది మొత్తం చీర మాత్రం చూపిస్తా, నిదానంగా చూడండి. ఎందుకంటే ఫ్యాన్సీ రకాలు, ఫ్యాన్సీ రేటు సహా చూపిస్తున్నా. ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చారు. ప్రైస్ మార్కెట్లో 850, 750 ప్లస్ నడుస్తున్నాయి. ఓన్లీ మనం ఇచ్చే ప్రైస్, ఐషా టెక్స్టైల్ ఇచ్చే ప్రైస్ ఓన్లీ 484 రూపీస్ sir.
484 rupees
484 రూపాయలు. Challenging price, challenging colour matching ఉంటుంది.
సార్. ఈ ఐటమ్ 484 రూపీస్.
484 రూపీస్లో చీర పట్టుకొని చూడొచ్చు సార్ మీరు కూడా.
1000 రూపీస్కి ఈజీగా అమ్మాలి సార్. సగంకి సగం ఈజీగా ప్రాఫిట్ ఉన్నాయి.
1050, 950 రూపీస్లో మనం
వెంటనే ఆర్డర్ చేయండి. చాలా ఆఫర్ ప్రైస్లో పెట్టినా చూడండి ఐటమ్.
సార్, మనం అక్క చెల్లెలు తీసుకోపోయి 999కి కూడా అమ్మితే ఒక చీర అమ్మితే ఒక చీర ఫ్రీ అయిపోతుంది సార్. మనం అక్క చెల్లెలకు చూడండి సార్, ఎక్స్క్లూజివ్ వెరైటీ తీసుకొని వచ్చిన ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది మాజిద్ గారు.
ఆహా,
చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది సార్. ఇది ఫ్యాన్సీ సాఫ్టీ జర్మన్ జరీ బనారస్ ఐటమ్ చూపిస్తున్నా.
చూడండి మీకు మొత్తం థ్రెడ్లో జాలర్ ఉన్నాయి.
మనం అక్క చెల్లెల కోసం థ్రెడ్ వర్క్ టజల్స్ వస్తుంది సార్. ఇది మొత్తం కొంగుకి అంటే టజల్స్ ఉంటుంది చూడండి.
ఆహా, సార్ మస్కాలాగా బట్టా ఉన్నాయి సార్.
అబ్బాబ్బాబ్బా, మనం అక్క చెల్లెలంటే అదిరిపోవాలి సార్. అలాంటి కొత్త కలెక్షన్ తీసుకొని వచ్చిన వెరైటీ చూడండి సార్.
ఓహో
ఈసారి unique taste, unique variety
sir, wholesale price కావాలి సార్ ఈ ఐటమ్కి.
సార్. ఈ ఐటమ్కి అంటే హోల్సేల్ నుంచి హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నా మనం అక్క చెల్లెల కోసం. వెరైటీ చూడండి, అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ వేరే వేరే వస్తుంది. మనం అక్క చెల్లెలు కూడా తీసుకోపోయి సార్ మార్కెట్లో ఉన్న ప్రైస్ 750 అబవ్ ఉంటుంది సార్.
సార్ ఈ ఐటమ్కి తక్కువ ప్రైస్ చెప్పండి సార్.
మనం తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రావాలి, విజిట్ చేయాలి మా షాప్కి.
Okay
దూరం ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి. Only price 419 rupees sir, 419 రూపాయలు sir.
sir, 419 rupees.
Challenging price, challenging rate ఇస్తున్నా.
ఓహో,
వెరైటీ చూడండి, అన్ని వేరే వేరే డిజైన్స్, అన్ని వేరే వేరే డిజైన్స్,
ఈ సాఫ్ట్ క్వాలిటీ మీకు చూడండి, మెరుస్తుంది చూడండి, మెరుస్తుంది.
డిజైనర్ పీసెస్ ఉంటుంది చూడండి మాజిద్ గారు. చాలా ఫ్యాన్సీ కలెక్షన్, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటుంది. ఓన్లీ 419 రూపాయలు.
వెంటనే ఆర్డర్ చేయండి. ఈ ఐటమ్ 1000 రూపీస్కి అమ్మాలి. షోరూమ్ ప్రైస్ ఉన్నాయి 2000 rupees.
Christmas offer only 6 days వరకునే ఉంటుంది. 6 డేస్ తర్వాత వస్తే అలాంటి రకాలు అలాంటి వెరైటీ అస్సలకి దొరకదు. ఇది చూడండి సార్, యశ్వి పట్టు ఐటమ్ చూపిస్తున్నా చూడండి.
ఓకే
మొత్తం ఫ్యాన్సీ డిజిటల్ బేస్ మీద తీసుకొని వచ్చిన ఫ్యాన్సీ రకాలు, ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చిన చూడొచ్చు సార్. డిజైనర్ కాన్సెప్ట్ మీద తీసుకొని వచ్చిన ఈసారి ఓన్లీ ఫ్లోరల్ డిజైన్ మీద చూడొచ్చు సార్. దీన్ని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా, బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి సార్. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి, Fancy blouse
fancy blouse colour చూడండి సార్. ఇక్కడ కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ సార్. ఇది నమ్మలేకుండా ప్రైస్, నమ్మలేకుండా రేట్లో ఇస్తున్నా మాజిద్ గారు. బాక్స్లో ఇదే ఐటమ్ 750 రూపీస్ అమ్మిన, కానీ ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ సేల్ కాబట్టి ప్రైస్ 399, 399 రూపాయలు.
399 ఓన్లీ.
మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి సార్. అంచు చీరలు, అంచు చీరలు అంటే మనం అక్క చెల్లెలది హాట్ కేక్ వెరైటీ చూడండి సార్.
అంచు చీరలు
ఇది వెరైటీ చూడండి ఎలా ఉంటుంది.
చూడండి, fancy double border ఉన్నాయి.
Fancy double border item sir, చాలా ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది చూడండి. నమ్మలేకుంటే ప్రైస్లో ఇస్తున్నా. వెరైటీ చూడండి సార్. ఈ ఐటమ్కి ఓపెన్ చేసి చూపేది అవసరం లేదు. ఇది కొంగు పార్ట్, ఇది వచ్చేసి దీని చీర డిజైన్. చీర మాత్రం చూడండి సార్, అలాంటి రకాలు ఉంటుంది చూడండి. మొత్తం ఫ్యాన్సీ సార్, హ్యాండ్లూమ్ వెరైటీలో ఫ్యాన్సీ డిజైన్, ఫ్యాన్సీ స్టైల్ తీసుకొని వచ్చిన ఈసారి మనం అక్క చెల్లెలు తీసుకోపోయి యాద్ చేసుకోవాలి సార్. అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన లాభమే లాభం ఐటమ్ తీసుకొని వచ్చిన. ప్రైస్ కూడా చెప్తే సార్ బయట మార్కెట్లో 1050 అబోవ్ ఉంటుంది సార్.
చూడండి
కానీ ఐషా టెక్స్టైల్ ఇచ్చే ప్రైస్ కేవలం మాత్రం 549 రూపీస్ సార్, 549 రూపాయలు.
సార్, 549 ఓన్లీ.
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది సార్. చాలా ఫ్యాన్సీ ఐటమ్, కలర్స్ మాత్రం చూడండి సార్, అలాంటి కలర్స్ ఉంటుంది. నమ్మలేకుండా ప్రైస్, నమ్మలేకుండా రేట్లో ఇస్తున్నా.
మొత్తం ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి చూడండి.
మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి సార్. ఎలాంటి ఐటమ్ అంటే మార్కెట్లో అస్సలకి దొరకదు. ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయండి. అలా గారు మొత్తం వీడియో చూసిన ఇప్పుడు లాస్ట్ లో కూడా క్రిస్మస్ ఆఫర్ బోనస్ ఐటమ్ ఇస్తున్నా చూడండి మాజిద్ గారు.
బోనస్ కావాలి సార్.
మనం అక్క చెల్లెల కోసం ప్రైస్ మీరే చెప్పాలి సార్.
సార్, నాకు 200 రూపీస్ లోపల కావాలి సార్.
200 లోపల కావాలి కదా సార్. మనం తెలుగు ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఎంత ప్రైస్ కి అంటున్నా సార్?
సార్, 99 సార్, 99 కావాలి sir.
99 కూడా కాదు, ఇంకా తక్కువ చెప్పండి, ఇంకా తక్కువ చెప్పండి సార్.
Sir, 75 rupees sir. Sir, 69.
Sir, మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 59 రూపాయలు.
Sir, 59 rupees.
59 rupees, 59 rupees, challenging price, challenging rate ఇస్తున్నా.
Sir, నిజంగా సార్, ఈ బ్లౌజ్ 59 రూపీస్.
ఈ బ్లౌజ్ పీస్ 20 పీస్ వస్తుంది sir minimum.
Minimum 20 piece తీసుకోవాలి.
మినిమం 20 పీసెస్ వస్తుంది.
చూడండి, ఈ ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ 59 రూపీస్కి తీసుకోవాలి.
Fancy work blouse only 59 rupees sir, 59 రూపాయలు సార్.
200 రూపీస్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మినిమం
ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ ఉంటుంది.
1000 పీస్ కావాలి సార్, రెడీ ఉన్నాయి సార్.
ఈజీగా ఈజీగా ఇస్తా sir. Parcel to parcel available ఉంటుంది. ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి, లాభం తీసుకొని వెళ్ళండి.
కంపల్సరీ తెలుగు సార్ ఫాలోవర్స్కి ఉన్న చూడండి, ఆర్డర్ కంపల్సరీ చేయాలి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఈ రెగ్యులర్ అప్డేట్స్కి ఫాలో చేయండి.